హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చి బొబ్బట్లు ఎలా చేయాలనేది చూద్దాం. ఒక బౌల్లో మనం మైదా తీసుకోవాలి. మైదాలో లైట్గా సాల్ట్ వేయాలి. జల్లించిన మైదా అయితే బాగుంటుంది, చక్కగా మెత్తగా కూడా ఉంటుంది. దాంట్లో మనం సరిపడా కొంచెం వాటర్ తీసుకోవాలండి. వాటర్ని ఇట్లాగా మెత్తగా మొత్తం పిండి అంతా కలిపేలాగా కలవాలి. వాటర్లో మైదాలో కొంచెం వాటర్ ఎక్కువగానే పట్టుద్ది, మరీ గట్టిగా మరీ మెత్తగా కాకుండా ఇట్లాగా చేతి కంటేలాగా ఇట్లా చేయాలి. చేస్తాం వల్ల ఏంటంటే అది కొంచెం మెత్తగా ఉండి తర్వాత మనము స్టఫ్ పెట్టి చేసే ముందు బాగుంటుంది. దాంట్లో నెయ్యి ఆయిల్ కలిపింది ఎక్కువగా వేసుకోవాలండి. ఇట్లాగా ఆయిల్ కొంచెం నెయ్యి రెండు కలిపింది వేసేసి ఇట్లా వన్ నుంచి ఒక ఫోర్ అవర్స్ వరకు మనం నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఇట్లాగా మెత్తగా నానబెట్టుకోవడం వల్ల అది మరీ చాలా మెత్తగా ఉంది. ఇప్పుడు స్టఫ్ చేయడం చూద్దాం. ఏ బౌల్తో తీసుకున్నాం ఆ బౌల్లో శనగపప్పు తీసుకుని మిక్సీలో వేసుకోవాలండి. అది మనం ఉడకపెట్టాక ఇట్లా చూస్తే మెత్తగా రావాలి. దాంట్లో సరిపడా బెల్లం బెల్లం ఒక కప్ తీసుకోవాలి. మిక్సీ వేసేసాక ఇట్లాగా పిండి పిండిగా అయితేనే బాగుంటుంది, పప్పు పప్పుగా అయితే బాగోదు. బెల్లము పప్పు రెండు కలిపి పొయ్యి మీద పెట్టి దగ్గరగా వచ్చేదాకా గట్టిగా వచ్చేలాగా చూడాలి. అది ఆరి చల్లారిన తర్వాత ఇట్లాగా ఉండలుగా తీసుకోవాలి. ఇట్లా ఉండలుగా తీసుకున్నారు కదా, మనం ఒక బౌల్ తీసుకుంటే ఇన్ని స్టెప్స్ అయినాయండి. దానికి తీపి కూడా సరిపడా ఉండాలి, అప్పుడే రుచికి బాగుంటుంది పప్పుకి. చూస్తారు కదా, బొబ్బట్టు రెడీ అయింది. ఇప్పుడు ఇది ఎలా చేయాలనేది చూద్దాము. బొబ్బట్టుని లైట్గా పానం మీద పెట్టి ఫస్ట్ లో ఫ్లేమ్లో చేసుకోవాలి ఒక టూ మినిట్స్. తర్వాత దానికి మనం చాలామంది అయితే నెయ్యి ఇష్టపడతారండి బొబ్బట్లో. నెయ్యి అవైలబుల్గా ఉంటే నెయ్యి వేయచ్చు, లేదు నెయ్యి అవైలబిలిటీ లేదనుకుంటే కనుక మనం లైట్గా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ వేసినా సరే టేస్ట్ బాగానే ఉంటుంది. దీంట్లో నేనైతే రెండు కలిపింది వేస్తున్నాను, ఆయిల్ నెయ్యి. టేస్ట్ చాలా బాగుంటుందండి. వేసాక ఇప్పుడు ఎలా చేయాలనేది రెసిపీ చూపిస్తాను. మైదా మనం నానబెట్టి ఉంచింది చిన్న ఉండ తీసుకోవాలి. తీసుకుని దాన్ని ఇట్లాగా చిన్నగా మనం అప్పడం షేప్ ఎలా చేస్తామో అట్లా చేసి కొంచెం వెడల్పుగా చిన్న ముద్ద తీసుకుంటే సరిపోద్ది. దాంట్లో మనం ఇందాక రెడీ రెడీ చేసుకున్న స్టఫ్ తీసుకుని దాన్ని రౌండ్ ఆఫ్ చేయాలి. ఇట్లా చేశాక మిగిలిన పిండి ఉంటుంది, దాన్ని తీసేసుకుని మనం పక్కన పెట్టేసుకోవడమే. దీన్ని ఇప్పుడు మనము మనకి చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఎంతవరకైనా ఒత్తుకోవచ్చు. నేను లోపల పెట్టిన ముద్దలు చిన్నవి పెట్టా కాబట్టి ఇవి చిన్న చిన్నగా వచ్చినాయి. లేదు మనకి పెద్ద పెద్దవి కావాలి అనుకుంటే కనుక లోపల స్టఫ్ పెద్దగా పెట్టి పిండి కొంచెం ఎక్కువ తీసుకుంటే పెద్ద పెద్ద బొబ్బట్లు వస్తాయండి. చూసారు కదా, మొత్తానికి బొబ్బట్టు అనేది రెడీ అయిపోయింది. మీకు కూడా ఇష్టమైతే లైక్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి బొబ్బట్లు.
బాగున్నాయి కదా. ఒక కప్పు బొబ్బ ఒక ఒక కప్పు పిండితో ఇన్ని బొబ్బట్లు వచ్చినాయి.